మనం ఇప్పుడు మాట్లాడబోయేది 2025 ఇయర్లీ ప్రెడిక్షన్స్, అంటే రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో మాట్లాడుకుంటున్నాం. దానికన్నా ముందు మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే గోచార రీత్యా ఎలా ఉంది, గోచారంలో ఏమేం ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి 2025లో ఫస్ట్ మాట్లాడుకోవాలి. ఏదైనా రాశి ఫలితాలు ఎప్పుడు మాట్లాడుకున్నా మనం గోచారమే ఫస్ట్ మాట్లాడుకుంటాము. మేజర్ ప్లానెట్స్ మనకు ఉన్నది ఏంటంటే గురు, అలాగే ఏంటంటే శని, తర్వాత రాహు కేతువులు. ఈ 4 ప్లానెట్స్ కూడా, ఈ 4 గ్రహాలు కూడా ఈ సంవత్సరం మొదట్లోనే మార్చ్ నుంచి జూన్ లోపలే ఈ 4 ప్లానెట్స్ మూవ్ అవుతున్నాయి అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోయేది ఏంటంటే శని. ఎందుకంటే చాలామందికి ఏంటంటే భయం వేస్తూ ఉంటుంది, ఏలినాటి శని ఉంది, ఏలినాటి శని ఉందని చాలా భయపడుతూ ఉంటారు. ఎందుకంటే శని అన్నాక ఇబ్బంది పెడతారు కదా. సో మకర రాశి వాళ్ళకి పూర్తిగా పరిపూర్ణంగా ఏలినాటి శని వెళ్ళిపోతుందన్నమాట. అది ఎప్పుడు అవుతోంది? ఎందుకంటే శని గోచారమేమో మార్చ్ 29, 2025కి అవుతోంది. ఎక్కడికి వెళ్తోంది? మీనానికి వెళ్తోంది. కానీ ఇక్కడ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మనం మేషరాశికి ఇప్పుడు ఏలినాటి శని అనేది మొదలవుతోందన్నమాట. అలాగే మనం చూసామంటే రాహు మూవ్ అవుతున్నారు. ఎప్పుడు? మే 18కి ఎక్కడికి? కుంభానికి మూవ్ అవుతున్నారు అనమాట. అలాగే కేతు ఏమో సింహానికి మూవ్ అవుతున్నారు. సో కొంతవరకు ఏంటంటే కన్యారాశి వాళ్ళకి ఊరట, అలాగే మీనరాశి వాళ్ళకి కొన్ని విషయాల్లో ఊరట కలుగుతుందన్నమాట. అలాగే మనం చూసాము అంటే ఇప్పుడు గురు, ఈ 4 గ్రహాలు మేజర్ నేను చెప్పినట్టు. ఈ గురు ఏంటంటే ఇప్పుడు రిట్రోగ్రేడ్లో ఉన్నారు, అంటే వక్రించున్నారనమాట. ఆయన ఫిబ్రవరి 4కి డైరెక్ట్ అవుతున్నారు. ఎక్కడ? వృషభ రాశిలో. వృషభ రాశి నుంచి ఇప్పుడేమో మిథున రాశికేమో మే 14th move అవుతున్నారనమాట. సో ఈ 4 గ్రహాలు బట్టి మనం మిగతా రాశి ఫలితాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం. ఇంకోటి ఏంటంటే మేజర్ గ్రహం ఇప్పుడు స్తంభించిపోయి ఉన్నది ఏంటంటే మనకి కుజగ్రహం. సో కుజుడు ఏంటంటే నీచపడాడు. అలాగే ఏంటంటే మిథునానికి వెళ్ళడం, రిట్రోగ్రేడ్లో ఉండడం చాలా కొంచెం ఇబ్బందులు పెడుతున్నారనమాట. సో ప్రస్తుతం ఏంటంటే జూన్ 7కి ఆయన సింహానికి వస్తున్నారు. సో ఇవి మేజర్ ఈవెంట్స్ అన్నమాట గోచారం ఇన్ 2025, ఎస్పెషల్లీ స్టార్టింగ్ ఆఫ్ 2025. అలాగే మనం చూసాము అంటే జనవరి 14కి సన్ ఏమో మకరానికి ప్రవేశిస్తున్నారు. అంటే ఏంటి, మకర సంక్రాంతి మనం చేసుకుంటూ ఉంటాం, అందరికీ తెలుసు. అలాగే ఏంటంటే మెర్కురీ ప్రస్తుతం ఏంటంటే బుధుడేమో మనకేమో ధనుస్సు, తర్వాత ఏమో మళ్ళీ ఏమో మకరం, ఇలా జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ చిన్న గ్రహాలని కాదు, ఈ గ్రహాలన్నీ ఏంటంటే 30 రోజులకి 45 రోజులకి మారుతూ ఉంటారు. సో అంతవరకు మనము మరీ ఎక్కువ తీసుకోలేము, ఎందుకంటే మనం మాట్లాడుకునేది సంవత్సర ఫలితాలు. సో ఇది ఈ బేసిస్ మీద మనం ఏంటంటే ఇప్పుడు రాశి ఫలితాలు అనేవి చూడాలన్నమాట.
మనం ఇప్పుడు మాట్లాడుకోబోయేది karkataka rashi వాళ్ళ గురించి. ఈ సంవత్సరం అంతా karkataka rashi వాళ్ళకి ఎలా ఉంటుందో మాట్లాడుకుందాం. karkataka rashi వాళ్ళకి ఈ ఇయర్ అంతా రిలీఫ్ ఉన్న ఒక ఇయర్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అష్టమ శని అనేది వెళ్ళిపోతుంది. సో అష్టమ శని వెళ్ళిపోయిన తర్వాత అంటే ఏంటి, 9వ ఇంట్లోకి శని ప్రవేశిస్తున్నారు. సో అదొక ప్లస్ పాయింట్ ఈ ఇయర్ అంతా. అదొకటి కాకుండా మనకి చూసాము అంటే జూపిటర్ ఏమో 11thలో స్టార్టింగ్ ఆఫ్ this year ఉన్నారు. సో బ్రహ్మాండంగా ఉంటుంది ఈ ఇయర్, బ్రహ్మాండంగా స్టార్ట్ అవుతుంది ఎవరికి, karkataka rashi వాళ్ళకి. కానీ ఇక్కడ మైనస్ పాయింట్ ఏం చెప్పుకోవాలంటే కుజుడేమో నీచపడి ఉన్నారు, అలాగే స్తంభించిపోయి ఉన్నారనమాట. సో కొంతవరకు ఇబ్బందులు అనేవి పడినప్పటికీ వీళ్ళు అనుకునేది సాధిస్తారు. అలాగే ఏంటంటే ప్రీవియస్ ఇయర్స్తో కంపేర్ చేస్తే ఊరట అనేది వీళ్ళకి కలుగుతుంది. అంటే రిలీఫ్ అన్నిట్లోనూ రిలీఫ్ అనమాట. అంటే ఏంటి, మనకి చూసాము అంటే ఏలినాటి శనిలాగే అష్టమ శని కూడా వ్యవహరిస్తుంది కనుక కొన్ని కుటుంబ ఇబ్బందులు, ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్ మెరుగుపడతాయి. అలాగే ఏంటంటే కెరియర్ పాత్లో వాళ్ళు అనుకున్న పని సాధించే ఒక ఇయర్ కింద ఉంటుంది. వాళ్ళ గోల్స్ అన్నీ సాధిస్తారు. అలాగే ఏంటంటే కెరియర్ పాత్ కానీ వాళ్ళు చేసే పనిలో కానీ వాళ్ళు ముందుకు సాగడం అనేది జరుగుతుంది. అలాగే ఏంటంటే అడ్డంగాలు ఇదివరకు వచ్చి ఉండాలి. సో అడ్డంగాలని తొలగిపోయి వేరే కొత్త దశ అనేది మొదలవుతోంది. అలాగే వాళ్ళకి కొత్త కొత్త ఆపర్చునిటీస్ అనేవి వస్తాయి అండ్ అవి తీసుకుంటూ ముందుకు సాగుతారు అనేది చెప్పచ్చు. వీళ్ళకి సూచన ఏంటంటే కొంతవరకు ప్రాపర్టీ ఇష్యూస్ రాకుండా చూసుకోవడం అనేది మంచిది. అలాగే ఏంటంటే లీగల్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఎవరైనా కోర్ట్ కేసెస్ ఉండే వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే కొంతవరకు వీళ్ళకి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. అందుకనే నేను చెప్పింది రిలీఫ్ ఇయర్, ఇయర్ అంతా మీకు కొంతవరకు ఊరట, తెలుగులో చెప్పాలంటే ఊరట కలుగుతుంది అని చెప్తున్నాం అన్నమాట. అలాగే దాంపత్య జీవితంలో మనం చూసాం, ఎందుకంటే చాలామంది అడిగేది ఫైనాన్స్, కెరియర్, ఇంకా దాంపత్య జీవితం. అంటే దాంపత్య జీవితంలో కూడా కొంతవరకు అనుకూల పరిస్థితి అనేది నెలకొంటుంది. అంటే ఎప్పుడు అనేది చూసాము అంటే మనకి ఆఫ్టర్ మే తర్వాత బాగుంటుందని చెప్పుకోవాలి. ఒక్కటి జాగ్రత్త పడవలసింది ఏంటంటే ఖర్చుల విషయంలో జాగ్రత్త పడాలి. ఎందుకంటే మేలో మనకేమో జూపిటర్ కూడా మూవ్ అవుతున్నారు 12వ ఇంట్లోకి. సో తప్పక పెద్ద ఖర్చులు అంటే మనం మించిన ఖర్చులు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. లోన్స్ తీసుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము 9th శని కనుక సడన్గా డబ్బు వచ్చే ఛాన్సెస్ వీళ్ళకి ఎక్కువ కనిపిస్తున్నాయి. అలాగే మనం చూసాము అంటే వీళ్ళకి క్రియేటివిటీ అనేది చాలా ఎక్కువ డెవలప్ అవుతుంది ఈ ఇయర్లో. కొత్త కొత్త సబ్జెక్ట్స్ నేర్చుకుంటారు. అలాగే స్పిరిచువాలిటీ మీద మక్కువ అనేది చూపిస్తారు. అలాంటి సబ్జెక్ట్స్ కూడా నేర్చుకునే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. అదొకటి కాకుండా తోబుట్టువులతో కలయిక ఉంటుంది. ఆనందంగా గడిపే ఒక ఇయర్ కింద మనం చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ డెవలప్ అయ్యాయి, బాగున్నాయి అన్నప్పుడు అన్నీ కొన్ని సర్దుకుంటాయి అన్నమాట. అందుకనే రిలీఫ్ ఉన్న ఒక ఇయరు కర్కాటక రాశి వాళ్ళకి. అలాగే ఏంటంటే కాంపిటేటివ్ ఎగ్జామ్ రాసే వాళ్ళకి కానీ స్టూడెంట్స్కి ఎస్పెషల్లీ మనం చెప్పాలి అంటే కనుక తప్పక వీళ్ళు ఖర్చు పెడతారు, ఖర్చుకి తగిన ఫలితం అనేది వీళ్ళకి ఉంటుంది. అంటే చదువు మీద, ఇప్పుడు సపోజ్ ట్యూషన్స్ మీద లేకపోతే పై చదువుల మీద ఖర్చు పెట్టుకుంటే దానికి తప్పక ఫలితం అనేది ఉంటుంది. కానీ 100% ఫలితం ఉందనేది మనం చెప్పలేము. ఏదైనా సరే మనం ఎప్పటికైనా వ్యక్తిగత జాతకం పరిశీలించవలసిందే కదా. సో జనరల్గా చెప్పుకున్నప్పుడు కానీ పూర్తిగా ఫలితం ఉంది అని చెప్పలేము, కానీ శ్రమకి తగిన ఫలితం అనేది వస్తుంది. అలాగే ఏంటంటే పై చదువులు చదువుకునే వాళ్ళందరికీ తప్పక పై చదువులు దశగా నడుస్తారు. వాళ్ళు అనుకున్న సబ్జెక్ట్స్ వాళ్ళకి వస్తాయి. ఆ దశలో నడవడం, దాన్ని సాధించడం అంటే మంచి మార్క్స్ సాధించడం, మంచి ఏం చెప్తాను మన్నన అంటే ఏంటంటే మన టీచర్స్ మన్నన పొందడం అనేది తప్పక జరుగుతుంది, especially second half of this year అన్నమాట. అలాగే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా కొంతవరకు సక్సెస్ అనేది నెలకొంటుంది. అలాగే ఫారెన్లో మనం సెటిల్ అవ్వాలి అనుకునే వాళ్ళందరికీ కూడాను నేను చెప్పేది ఏంటంటే second half of this year మీరు దాంట్లో ముందుకు సాగండి. అంటే ఏంటంటే అప్లై చేయండి, దాంట్లో ముందుకెళ్ళడం అనేది చేయండి, కొంతవరకు మీకు పాజిటివ్ రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి. అండ్ ఆల్సో మనం షేర్ మార్కెట్లో ఉన్నవాళ్ళు, అలాగే ఏంటంటే ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళందరికీ కూడాను సడన్గా డబ్బు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి. జూపిటర్ 12వ ఇంట్లో ఉంటే ఖరీదైన వస్తువులు అంటే ఏంటి, ఇంటి నిర్మాణం కానీ, లేకపోతే ఖరీదైన ఒక కార్ కానీ, లేకపోతే బ్రాండెడ్ వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇచ్చిపుచ్చుకోవడం కానీ జరుగుతుంది. తప్పక వీళ్ళు ఏంటంటే విందు వినోదాల్లో పాల్గొంటారు. అలాగే travelling, short distance travel, short time travel తప్పక ఉంటుంది. ఇవన్నీ ఉన్నప్పటికీ నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను, వీళ్ళకి రిలీఫ్ ఓరట ఉన్న ఒక ఇయర్ కింద మనం తీసుకోవాలి కర్కాటక రాశి వాళ్ళకి. తప్పక ఈ ఇయర్ ఏంటంటే పరిహారాలు చేస్తే ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది వీళ్ళకి. ఏం చేయాలి అంటే తప్పక వీళ్ళు శని కాళ్ళు పట్టుకోవాలి. అంటే శనివారం శనివారం నవగ్రహాల చుట్టూ ప్రదక్షిణ చేయడం, అలాగే శని దానం ఇవ్వడం వెరీ వెరీ ఇంపార్టెంట్. శనికి పులుపు అంటే చాలా ఇష్టం, సో పులిహార చేసి ఇవ్వడం చాలా ఇంపార్టెంట్ అన్నమాట. అదొకటి కాకుండా జూపిటర్ అంటే గురువు కాళ్ళు, మనం ఎప్పటికైనా చెప్పేది ఏంటంటే శివ దంపతులకి అంటే శివ పార్వతులకి ఎప్పటికైనా కొలవడం, నిత్యం కొలవడం చాలా మంచిదన్నమాట. అలాగే రుద్రాభిషేకం చేసుకోవడం కానీ, మృత్యుంజయ మంత్రం చేసుకోవడం కానీ, మహాన్యాసపూర్వకంగా మనం ఇది రుద్రాభిషేకం చేసుకోవడం కానీ, ఇవన్నీ సోమవారం సోమవారం చేసుకుంటే మంచిదే. ఎప్పటికైనా మన సంవత్సరం గురించి మాట్లాడుతున్నాం కనుక నిత్యం చేయమని ఎప్పుడు అడ్వైస్ ఇస్తూ ఉంటాను. సో చేయలేని పక్షాన్ని నేను డే కూడా చెప్పాను, అంటే మండే చేయొచ్చు, అలాగే సాటర్డే కూడా చేసుకోవచ్చు అనమాట. ఎప్పటికైనా మనం శనికాళ్ళు పట్టుకున్నాము అంటే మనకి ఏంటంటే మనం చేసే పని తొందరగా అవుతుంది మనకి. అండ్ ఆయన బ్లెస్సింగ్ ఉందంటే ఇంకేం కావాలి, అన్నీ ఇస్తాడు ఆయన, ఇంక్లూడింగ్ ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనమాట. ఇవన్నీ చేసుకుంటూ ఎలాగో మిశ్రమ ఫలితాలు ఘోషిస్తున్నాయి అని చెప్తున్నాను కనుక హెల్త్ చూసుకుంటూ ఇవన్నీ చేసుకుంటూ ఈ పరిహారాలు చేసుకుంటూ ఈ సంవత్సరం అంతా మీకు బాగుంటుంది. ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది అని చెప్తున్నాం అనమాట.